కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఉత్తరాంధ్ర తిరుమలగా పిలువబడుతున్న విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో ఉన్న వెంకటాద్రి గిరికి వచ్చామండి. ఇక్కడ స్వామివారిని మనం దర్శించుకోబోతున్నాం. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించారు. తర్వాత పంతొమ్మిది తొంభై ఏడులో చిన్నజీయర్ స్వామితో ఉత్సవాలు నిర్వహిస్తున్నారండి. ఈ స్వ ఈ కొండపై శ్రీవారి పాదాలు ఉన్నాయండి. అందువల్ల ఈ కొండకి అంత పేరుగాంచింది ఉత్తరాంధ్ర తిరుమలగా. మీరు చూస్తున్నారు దేవాలయం కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు అమ్మవారిని చూశారు. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. చూశారు కదా, దేవాలయం ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడి నుంచి చూస్తే పెందుర్తి మొత్తం ఈ గిరి నుంచి అందంగా కనిపిస్తుందండి చూడడానికి. ఈ ఆలయం ప్రాంగణం అంతా స్వామివారి కీర్తనలతో నిండిపోతాయండి. చాలా అందంగా కనిపిస్తుంది. చూశారు కదా, ఈ విధంగా మనం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. చూశారు ఎంత అందంగా ఉంది చూడండి. తనివి తీరడం లేదండి. ప్రతి పండగ దినాల్లో మాత్రం ప్రతి శనివారం అండి, అంటే ఇక్కడి నుంచి కింద నుంచి బస్సు ఫ్రీగా వేస్తారండి పండగ దినాల్లో. ఈ విధంగా ఉత్తరాంధ్ర తిరుమలగా పేరుగాంచిన వెంకటాద్రి శిఖరంపై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం.